భయపడకురా, నేను నిన్ను కొట్టను తిట్టను. అయినా ఇంత మంచి విషయం నాకెందుకు చెప్పలేదురా? నేను నీతో ఎప్పుడు ప్రేమగా ఉన్నానరా నాకు చెప్పడానికి. నన్ను క్షమించురా.
ఎందుకండి ఇప్పుడు అంత పెద్ద మాటలు మాట్లాడతారు? అలా అనకండి.
అరే, ఇంకెప్పుడు నేను నిన్ను కొట్టను తిట్టను. నేను ఈ రోజు నుంచి మందు కూడా తాగనురా. ఎందుకో తెలుసా? నువ్వు మన ఇంటికి వారసుని తీసుకొస్తాను. సరేరా, నువ్వు రెస్ట్ తీసుకో, సరేనా?
సరే.
పండుకో.
లేచినావారా? అరే ఏందిరా గింత పొద్దున లేచినావు? కాసేపు పండుకుంటే అయిపోవు కదరా. సరే లేచినావు కదా, ముఖం కడకపో, చాయ్ పెట్టుకొత్తా.
అదేంది ఇంత పొద్దున్నే ముగ్గేసింది? పనులు కూడా అన్నీ చేసి పెట్టింది.
సరే రా రా, కూర్చో కూర్చో కూర్చో, ఇక చాయ్ తాగు. ఏమైరా తాగవురా? తాగు.
అదేంది అత్తయ్య, ఈ పనులన్నీ మీరెందుకు వేసారు?
అరే ఈ కాడికి వెళ్ళి నువ్వు డెలివరీ అయ్యాక పని అంతా నేనే చేస్తారా. అరే ఎందుకో తెలుసారా, నువ్వు మా ఇంటికి వారసుని పోతా, నేను కష్టపెట్టరా, పనులన్నీ నేనే చేస్తా. తాగురా, ఏం చూస్తాను, తాగు.
ఏందమ్మా, నీ కోడలు మన ఇంటికి వారసుని తీసుకొస్తుందని చెప్పి నీ కోడలకు మొత్తం ఇప్పంచే సేవలు చేస్తున్నావు కదా.
అరే నా కొడుకు నేను చేయకుంటే ఎవరు చేస్తారా? అరే మన ఇంటికి ఎవరు వస్తాను తెలుసారా? నీ కొడుకు రూపంలో నాన్న వస్తాను రా, అందుకే నాకు సంతోషంగా ఉంది.
అవునమ్మా, నాకు కూడా మస్తు సంతోషంగా ఉంది. నా కొడుకు రూపంలో మా నాన్న వస్తానంటే మన వారసత్వం నిలబెట్టడానికి వస్తానమ్మా.
అదేరా.
నిజంగా మస్తు సంతోషంగా ఉంది.
అయినా కొడుకు అయితేంది బిడ్డ అయితేంది, వీళ్ళేమో వారసుడు వారసుడు అంటారు.
అరే మీ అమ్మ నాన్నకు ఫోన్ చేసిండ్రా, నేను చూడడానికి వస్తారు కావచ్చు.
సరే అత్తయ్య.
అరే మంచిగా తినరా, నీ కడుపులో మా వారసుడు ఉన్నాడు. ఏం కావాలని అడుగు, చేసి పెడతా నేను.
అబ్బాబ్బా ఏం ప్రేమనే తల్లి, ప్రేమ ఉండాలి ఉండాలి.
అరే
చూసుకో,
చూసుకోవాలిరా మరి, మనం చూసుకోకుండా ఎవరు చూసుకుంటారు? చూసుకుందాం.
తిను, నువ్వైతే బాగా తిను, నాకైతే తీసుకురాకు ఇక.
నువ్వు తర్వాత తినేవురా, ముందైతే తినాలి మన కోడలు.
నీ కోడల పైన ప్రేమ. తిను.
అరే అమ్మ నాన్న వచ్చిండ్రా, అంత బాగే కదా?
బాగా
కాళ్ళు కడుక్కున్నారా మీరు? రండి కూర్చున్నారు రండి.
అత్తమ్మా మామయ్య మంచిగా ఉన్నారా?
మంచిగా.
రండి కూర్చోండి.
మంచిగున్నారా?
బాబాయ్ బాగున్నావా?
మంచిగున్నారా? మంచిగున్నారా?
అన్నయ్య కూర్చో.
అమ్మ నీళ్ళే.
కూర్చో బిడ్డ. ఆరోగ్యం బాగుందా?
మంచిగానే ఉందమ్మా.
హాస్పిటల్ పోయొచ్చినా?
పోయినమ్మా.
మొన్న అక్క ఫోన్ చేసి చెప్పాక చాలా సంతోషం అనిపించిందిరా. మొన్నే వద్దాం అనుకున్నా, కానీ నాకు ఆ పొలం పనులు తెలుసు కదరా, పొలం పనులు చేయడం బాగా లేట్ అయిందిరా.
సరే బాబు.
అరే బాగా మాట్లాడు.
బావా సారీ బావా, ఆ రోజు ఏదో కోపంలో అట్లా జరిగిపోయింది, మనసులో ఏం పెట్టుకోకు బావా.
ఏ రాము, అది నేను ఎప్పుడో మర్చిపోయినా, నువ్వు కూడా అదంతా మనసులో పెట్టుకోకు. ఇప్పుడు మనం సంతోషంగా ఉండాలి.
అరే రాము, బావ కోసం డబ్బులు తీసుకొచ్చినా కదా ఇచ్చే.
సరే బాపు. బావా మొన్న పైసలు అడిగేది తీసుకో బావా.
పొలం పనులు ఏడాకా వచ్చింది మామయ్య, దున్నిపించినావా?
చేస్తాను బిడ్డ, చేస్తాను.
చెప్తావా?
ఒక 2 దొయ్యలు చేస్తే అయిపోతుంది.
ఇంకో 2 దోయలు ఉన్నాయా?
ఇంకా 2 దొయ్యలు చేస్తాను, ప్రయత్నం చేస్తాను.
అది కూడా తొందరగా కంప్లీట్ చేయి మరి.
మనుషులు దొరుకుతలేరు.
సరే మీరు మాట్లాడుకుంటుండండి, నేను పోయి చాయ్ తీసుకొస్తా.
సరే తీసుకురా. 2-3 రోజులు అయిపోతుందా మరి?
అయిపోతుంది నాన్న, మనుషులు దొరుకుతలేరు.
మనుషులు దొరుకుతలేదా? తొందర తొందర చేయించుకో, వర్షాలు కూడా పడుతున్నాయి కదా.
చేపిద్దాం చేపిద్దాం నాన్న.
నేను తీసుకపోయి చేస్తాను మనోని.
ఇప్పుడు బాగున్నావారా? అల్లుడు మంచిగా చూసుకుంటాడా?
బాగానే ఉన్నమ్మా. మీ అల్లుడు కూడా తాగుడు బంద్ చేసిండు. నన్ను మా అత్తమ్మ ఆయన చాలా బాగా చూసుకుంటారు. ఇంట్లో పనులన్నీ మా అత్తమ్మే చూసుకుంటుంది.
నాకు కావాల్సింది అదే బిడ్డ, సంతోషంగా ఉండాలి బిడ్డ ఇంట్లో.
సరే సరే.
సరే బిడ్డ, చాయ్ తీసుకురా.
చలే పోయి వస్తాం మరి, మళ్ళీ వెళ్ళి చూసుకొని వస్తాం నాన్న.
సరే అన్నయ్య, సరే.
మళ్ళీ ఒకసారి వెళ్తాం, పని ఉంది ఇంటి దగ్గర.
ఇప్పుడే వెళ్తారా? కాసేపు ఉంటే అయిపో కదా. సరే మామయ్య.
సరే బావ, పోయేస్తాం.
వస్తాం రా.
సరే జాగ్రత్త
అమ్మ నీ ఆరోగ్యం జాగ్రత్త, పోయేస్తాం.
సరే అమ్మా.
అక్క పోయేస్తానే.
సరే తమ్ముడు.
అరే మీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదా, వెంకటేష్కి ఫోన్ చేయి, డబ్బులు ఇచ్చేద్దాం.
సరే. కవిత, ఎక్కడ ఫోన్ ఉన్నా తేపు, వెంకటేష్ అన్నకు ఫోన్ చేద్దాం.
సరే అండి.
వెంకటేష్ అన్న,
రాజు,
నీ డబ్బులు ఇస్తారా?
నాకు కొంచెం బయటకు పోయే పని ఉన్నది, నాకు ఇప్పుడు వచ్చుడైతే వీలు కాదు. నేను పద్మక్కను పంపిస్తా, పద్మక్కకి ఇచ్చి పంపి.
సరే అన్న, సరే అక్కను పంపి.
సరే మంచిది రాజు.
సరే అన్న, ఓకే.
పద్మ, రాజు డబ్బులు ఇస్తా అన్నాడు, పోయి తీసుకో.
సరే
ఓకే.
చూసినావా అమ్మ, కోడలు ప్రెగ్నెంట్ అని తెలిసిన తర్వాత వాళ్ళ ఇంట్లో వచ్చి కూడా పైసలు ఇచ్చిండ్రు మనకు. వాళ్ళు కూడా మస్తు సంతోషంగా ఉన్నది.
సంతోషం సంతోషం కదా మరి, ఎవరికైనా సంతోషమేనా అందరికీ.
అలా కూడా సంతోషం. పద్మ అక్క,
వచ్చింది.
అక్క మంచిగా ఉన్నారా?
బాగానే ఉన్నాం అక్క.
అక్క మా ఆయన ఎప్పుడు డబ్బులు అడిగినా కానీ లొల్లి చేసేటోళ్ళు ఇయ్యకపోవు. ఇయ్యాలేందక్క ఫోన్ చేసి మరి పిలిచిండ్రు డబ్బులు ఇస్తామని.
మా కోడలు ప్రెగ్నెంట్ అక్క.
అవునా, మంచి శుభవార్త చెప్పినావు అక్క.
అయితే వాళ్ళు చూస్తానికి వచ్చినప్పుడు డబ్బులు తీసుకొచ్చిండ్రు.
ఆహా
అయితే మీ డబ్బులు మీకు ఇచ్చేద్దామని ఫోన్ చేసినాం మేము.
అవునా, మంచి శుభవార్త చెప్పారు.
అమ్మ
సీటు కూడా ఇవ్వాలక్క మాకు.
సరేరా, ఇస్తాం.
ఇగో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే.
ఏ అక్క డబ్బులు కోడలు ఇంట్లో ఉన్నారు.
కోడలు ఎక్కడున్నది అక్క ఇప్పుడు? సరే ఒకసారి కలిసిపోతా.
సరే అక్క.
కవిత, నాకు చాలా సంతోషంగా ఉన్నదిరా. మీ అత్తమ్మ చెప్పింది నువ్వు కడుపుతోటి ఉన్నావట కదా.
అవునక్క.
చాలా సంతోషం అనిపిస్తుంది మాకైతే. పెళ్ళై 12 సంవత్సరాలు అవుతుందిరా. మొక్కని మొక్కు లేదు, తిరగని గుడి లేదు, అయినా కానీ ఆ దేవుడు మా మీద కనికరం చూపెట్టలేదు. నీకు పెళ్ళై సంవత్సరమే అయింది, ఇంకా దేవుడు తొందరగా వరం ఇచ్చిండ్రా. నాకు చాలా సంతోషంగా ఉన్నదిరా. ఏందిరా డల్లు ఉన్నావు? ఇంత మంచి శుభవార్త, ఇంత డల్లు ఉన్నావేంటి?
అదేం లేదక్క, వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా వారసుడు వారసుడు అంటారక్క. నా కొడుకు రూపంలో వాళ్ళ నాన్న అత్తాడని ప్రతిసారి అనుకుంటారు. ఒకవేళ బిడ్డ అత్తే ఆమెను ఏం చేస్తారో అని భయంగా ఉందక్క.
నువ్వు అట్లాంటి భయాలేం పెట్టుకోకురా. అట్లా పెట్టుకుంటే నీ బిడ్డ కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. నువ్వు ఏ టెన్షన్ లేకుండా ఉండు, నీకు అంత మంచిగా జరుగుతుంది. ఎవరు పుట్టినా మంచిదేరా, సరేనా? నువ్వు చాలా ఏ బాధ పెట్టుకోకుండా ఉండాలి, మంచిగా రెస్ట్ తీసుకో, సరేనా? నేను పోయేస్తారా.
సరే. సరే.
ఏమైంది, పోయొచ్చినావా నన్ను రాజు దగ్గరికి?
పోయొచ్చిన, కూర్చోండి.
ఇచ్చినా డబ్బులు?
ఇచ్చిండు లోపల బీరువాలో.
ఏందంత డల్లుగా ఉన్నావు మరి ఎట్లా?
రాజు వాళ్ళ ఇంటికి పోయినండి. రాజు భార్యను చూసిన, 2 నెలలు ప్రెగ్నెంట్ అట. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ మనమేం పాపం చేసుకున్నామండి? పెళ్ళై 12 సంవత్సరాలైనా మనకి ఇంకా పిల్లలు ఇవ్వట్లేదు దేవుడు. ఎన్ని గుళ్ళు తిరిగినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా అయినా దేవుడికి మన మీద కనికరం లేదు. అదే పిల్లలు పుట్టేది ఉంటే మన ఇల్లంతా ఎంత సందడి ఉండేది, వాళ్ళతో ఆడుకునే వాళ్ళం, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం అండి మనం.
ఎందుకే నువ్వు అంత బాధపడుతున్నావు? దేవుడు ఎవరికి ఎంత రాస్తే అంతే జరుగుతుంది. దానికోసం నువ్వు బాధపడితే ఇప్పుడు ఏమొస్తుంది? ఊరుకో.
కవిత,
ఏంటిరా?
మామిడికాయలే కొడలు కడుపుతో ఉన్నది కదా.
అబ్బా ప్రేమ, మరి నేను చేస్తే బాగానే అన్నావు కదరా.
అదేం లేదు, కడుపుతో ఉన్నదా తింటుందని తీసుకొచ్చిన. తిను.
సరే. చూసినావారా వాడికి నీ వంట ఎంత ప్రేమ ఉందో.
అరే నువ్వేందే నీళ్ళు పోయినా విడిదే? ఎవరు పంపించింది నిన్ను? అమ్మలేదా?
ఇంట్లో తాగడానికి నీళ్ళు లేవండి, అందుకే నేను పోయినా.
అయితే దానికి చెప్తే అది పోదా? దాన్నాడు బరువు మోసుకొస్తానావు నువ్వు.
అత్తమ్మ కనవల్లే.
అమ్మా ఇది ఎందుకే పంపించినావు నీళ్ళకు?
ఓయ్
నువ్వు పోతే అయిపోవు కదా.
నేను పంపించలేదురా.
అత్తమ్మ మీద ఎందుకు కోపడతానో? నేనే పోయినా.
నువ్వే నువ్వైనావు, నేను వచ్చిన తర్వాత లేకపోతే అది పోకపోతే ఇంకోసారి దాని పనులు చెప్పకు, సరేనా?
చెప్ప చెప్ప. అరే ఎందుకు పోయినావురా నీళ్ళ?
నీళ్ళు తాగడానికి పోతే నీళ్ళు లేవు అత్తమ్మ, అందుకే తీసుకురావడానికి పోయినా. నేను పిలుద్దాం అనుకున్నా, నువ్వు కనవలేదు.
నేను వచ్చా లేకపోతున్నారా? నీ కడుపులో పోయేటోడు మా వారసుడు మరి. నువ్వు అట్లా బరువులు మోయద్దు.
సరే అత్తమ్మ.
ఇంకోసారి పోకట్లా.
సరే.
అరే బాబు పుట్టినాక అయితే నేనే చదువుకుంటా, మీకు ఇయ్యనియ్య నేనైతే.
సరేనే, నీ దగ్గరనే పెంచుకో, నువ్వే దాదుకో.
నేనే పెంచుతా, నేనే చదువుకుంటా.
ఏమంటావు కవిత? నువ్వే పెంచుకో.
అరే నీకు ఎన్నిసార్లు చెప్పాలా నీ పని చేయకంటే?
ఏం కాదు అత్తమ్మ.
అద్దు కూర్చో కూర్చో, అద్దు అద్దు అద్దు, నేను వస్తాను, కూర్చో కూర్చో, నువ్వు కూర్చో కూర్చో నువ్వు.
అరే ఏం కాదు అత్తమ్మ, నేను ఊడుతా.
అరే అరే లే, ఊళ్ళో ముగ్గులే, నీకు పని చేయకమన్నా కదా.
అరే ఏం కాదు అత్తమ్మ, కొన్నే కదా.
లే లే, నీ కడుపులో మా ఆడుతున్నాను లే, నువ్వు లేచి అడుగుతు లే లే, అద్దు లే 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 లే, ఏం కాదులే, అడుగు లే, అడుగు చెప్పు లే, అడుగు.
ఏం కాదు అత్తమ్మ, కొన్నే. ఉత్తగానే కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది అత్తమ్మ, నువ్వు కూర్చోపో, నేను తోమత్త.
అరే నీ కడుపులో మా వారసుడు ఉన్నాడు, నువ్వేం పని చేయొద్దంటే ఎందుకు వినవురా? చేయొద్దు పని నువ్వు.
సరే అత్తమ్మ.
అరే నువ్వు కూర్చొని ఉండు తినుకుంటా, నువ్వు పని ఏం చేయకు, కొడుకును కానీ నేను చూసుకుంటా మంచిగా.
నీకెందుకు అత్తమ్మ శ్రమ, నేను తోముతా కదా.
అద్దురా అద్దు, నేను చేస్తా పని. నువ్వేం పని చేయకు.
సరే అత్తమ్మ.
కిట్టవ్వా, ఏందిరా బోలు తోముతాన్నావు కోడని కూర్చుండబెట్టి?
ఓయ్ పెద్దమ్మ, కోడలు కడుపుతోంది మోటేవా?
అవల్లా బాంచెను ఎంత చల్లటి వార్త చెప్పినావు. తొలచూరు కాన్పు మాకు ఆడపిల్లే కావాలి, మా లక్ష్మే కావాలి. త్వరగా మాకు మా లక్ష్మిని కానీ మా చేతిలో పెట్టరా, మేము ఆడుకుంటాం. ఇక నేను పోయి వస్తా, మంచిగా నీ ఆరోగ్యం జాగ్రత్త. నేను పోయి వస్తా.
పన్నాడు గారాడు.
మంచిగానే
అరే రాజుగారే
లేరా?
అంత మంచిగానా?
మంచిదేరా అన్న, మంచిగున్నావా?
మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నాం రా. కాదురా, చెల్లె ప్రెగ్నెంట్ అంటే చెప్పని లేదు మరి.
చెప్దాం అనుకున్నారా, కొంచెం బిజీగా ఉండే అయితే.
అంతే ఉంటుందిరా, మనం మర్చిపోయినాం కానీ.
మిమ్మల్ని మర్చిపోతున్నారా?
అసలు చెప్పాలే మరి అసలు.
కొంచెం బిజీగా ఉండేరా, చెప్దాం అనుకున్నా.
చెల్లెటు పోయిందిరా, కనబడతలేదు.
ఉన్నదిరా.
పిలు.
కవిత, కవిత.
చెల్లె బాగున్నావారా?
మన ప్రసాద్ గానికి 6 సంవత్సరాలు అవుతుందిరా పెళ్ళయి, అయినా పిల్లలు పుడతలేరు. ఎన్నో హాస్పిటల్, ఎన్నో గుళ్ళు తిరిగిండు. ఫంక్షన్లకు పోతే ఏమంటారు అని భయానికి కూడా ఫంక్షన్లకు పోతలేరురా. నువ్వు అదృష్టవంతున్నా రాజుగా.
అరే మా అన్నయ్య ముగ్గురు మగపిల్లలే పుట్టిందని మస్తు బాధపడతాను రా.
అదేందిరా, ముగ్గురు మగ పిల్లలు పుడితే బాధపడ్డు?
అరే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉన్నదనుకో ఇంటికి మంచిగా కళ ఉంటుందిరా. అరే మహాలక్ష్మి లాగా ఉంటుందిరా ఇంట్లో ఆడపిల్ల ఉంటే. కాకపోతే మా అన్నయ్య గారు లేదురా. మీకన్నా కనీసం ఒక ఆడపిల్ల పుట్టాలని కోరుకుంటున్నారా. సరేరా మరి పోయేద్దాం, చెల్లెనైతే మంచిగా చూసుకో మరి.
సరే.
అరే ఇక్కడ కూర్చోరా.
ఏంటిది?
ఏందిరా అందరూ కోడలకు పాప పుడుతుంది పాప పుడుతుంది అంటారు వచ్చిన వాళ్ళందరూ.
ఏమో నాతలు కూడా గట్లే అంటాను.
మరి రేపు హాస్పిటల్ పోయేస్తలేరా నవీన్ డాక్టర్ దగ్గరికి?
సరే పోయి చూపించుకొని రావాలా మరి?
చూపించుకోని రా, ఎందుకైనా మంచిదే. అందరు వచ్చిన వాళ్ళందరూ పాప పాప అంటారు, ఒకసారి చూపించుకోని రా.
పాప నా బాబా నేను చూపించుకుంటా.
సరే.
కవిత లేదా?
ఉన్నది, ఇంట్లో ఉన్నది.
కవిత ఒకసారి ఇట్రా.
చెప్పండి.
రేపు పొద్దున ఒకసారి హాస్పిటల్ పోయేద్దాం.
సరే అండి.
పాప ఎట్లున్నదో చూపించుకోవాలి.
సరే.
సరేనా? పొద్దున్నే వెళ్దాం మరి.
ఓకే.
సరే. Hi friends, welcome to Black Shore channel. మంచి సెంటిమెంట్ వీడియో, అమ్మా నాన్న మీరే నా జీవితాన్ని నాశనం చేసింది పార్ట్ 2. పార్ట్ 1 ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ 1 చూసేసి పార్ట్ 2 చూడండి.
మీ సపోర్ట్ వల్ల నెక్స్ట్ పార్ట్ 3 కూడా తీయాలనుకుంటున్నాం. అలాగే మా వీడియోను మంచిగా ఆదరించి మంచిగా చూసి లైక్ చేసి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay friends, bye.
Thank you all.
Bye.